సార్, మార్కెట్లలో నేను చెప్పేటువంటి రెండు దశలుగా, అంటే ఏమంటారు మనము, ఒక కోతి నుంచి మనిషిగా పుట్టినటువంటి, మనిషి నుంచి రాక్షసుడుగా అయినటువంటి రెండు విషయాలు చూస్తాం కదా. ఇదే ఒక విషయం. ఐస్ క్రీమ్ అనేది వినే ఉంటాం సార్, బట్ ఈ రోజులలో ఐస్ క్రీమ్ కాదు, it's and dessert. It doesn't contains ice cream. Dessert అనేది ఒక ఒక స్వీట్గానో ఒక తీపి వస్తువుగానో మనం తీసుకున్నటువంటి ఆకుండా ఈ డెజర్ట్కి ఐస్ క్రీమ్ వల్ల మనకి ఏమన్నా ఉపయోగాలు ఉంటాయా మన బాడీకి?
ఇప్పుడు అది అసలు సహజంగా అనేది మనం మనకి లేదండి. ప్రకృతిలో ఏ జంతువు కూడా సహజంగా అసహజమైంది తినదు.
అవును.
<laughs> మనమే అసహజమైనవన్నీ తీసేసి మేము ప్రకృతి కాదు మేము వికృతి అని మనమే ప్రూవ్ చేసుకుంటూ ఉంటాం.
ఓకే.
ఇప్పుడు మనం what we design, what our insist, మనం మన పేగులు ఇవన్నీ ఎలా డిజైన్ పడ్డాయి, ఎటువంటి ఆహారానికి డిజైన్ చేయబడ్డాయి, ఏం తిన్నాము, ఆ మారుతున్న దానిలో దా దాన్ని సడన్ దీనిలో ప్రతిదీ పెయినే పాపం. నీ నోటికి తీయగా ఉండొచ్చు, అది లోపల ఎంత పెయిన్ దానికి అసలు.
ఓకే
ఇప్పుడు మీరు తీసుకునే సి మీరు ఎటువంటి ఆహారం తీసుకున్నా అది గ్లూకోజ్ ఫ్రక్టోజ్గా మారాలి మీరు అసలు డైరెక్ట్గా ఇక గ్లూకోజ్ తీసేసుకుంటే దానికి అసలు ఆ ప్రా ఇంకా ప్రాసెస్ లేదు.
మారాలి కంపల్సరీ. పని ఏముండదు.
ఎక్కడ హిట్ చేస్తుందో డైరెక్ట్గా పోయి ఎక్కడ హిట్ చేస్తుంది, దాన్ని ఎంతని దాన్ని బ్యాలెన్స్ చేసుకోగలదు అది.
ఓకే.
అసలు మీరు ఆ డిజర్ట్స్, ఇప్పుడు జీవితం ఈవెంట్ అయిపోయిందండి.
ఓకే.
ఇప్పుడు మీ మీ వాడు మీరు పెళ్లి చేసుకుంటున్నామంటే మెనూలో ఏం ఉండాలో వాడు వాడు చెప్తాడు, ఇలా ఉండాలి, ఇక్కడ చాట్ ఉండాలి సార్, ఫస్ట్ చాట్తో అసలు ఎన్ని తింటాడు ఒక మనిషి, వాడు ఆహారం కదా తీసుకోవాల్సింది, ఎన్ని తింటాడు ఒక మనిషి, ఒక చాట్ ఉండాలా, కొన్ని రకాలైనటువంటి బిర్యా బిర్యానీలు, కొన్ని ఒక రకం కాదు చాలా రకాల బిర్యానీలు, meal course, food course, sweet course, sweets sweets course ఒక పెద్ద స్టాలు.
పర్ఫెక్ట్గా Starters, biryani, main course
ఎంత కరువు అంటే మనిషికి నాకు అనిపిస్తుంది పాపం ఒకప్పుడు ఎప్పుడు అడవుల్లో ఎప్పుడు ఆహారం దొరకకుండా ఉండిన మెమరీ మైండ్లో ఉండి
ఒకటేసారి
ఆ జీను ఇప్పుడు బయట వచ్చింది అనమాట.
ఆ జీన్ బయటకు వచ్చేసి అన్ని చూడగానే పాపం ఒక్కొక్క ఆవిడ వాళ్ళ కొంతమంది హస్బెండ్స్ కొంచెం షుగర్ వచ్చిందని కాన్షియస్గా ఉండబోతారు.
యాక్టింగ్
వాళ్ళ ఆవిడ కూడా ఈరోజు దీన్ని మొత్తం ఎన్ని ఫ్రీగా
ఏం కాదు, ఎంకరేజ్మెంట్. అవసరమైతే టాబ్లెట్ జేబులు వేసుకొని వస్తారు.
అవన్నీ తీసుకొని అంటే లైఫ్ ఈవెంట్ అయిపోయి ఇవన్నీ యాడ్ అయినాయి. మీరు పెళ్ళి చూడండి, మీ పెళ్ళి అనేది ఇరవై మందికి బిజినెస్.
ఓకే, అవును సార్.
మీ పెళ్ళి మీ పెళ్ళి కార్డులు కొట్టేవాడు, మీ ఫంక్షన్ హాలోడు, మీ మెన్ మీ మీ క్యాటరింగ్ వాడు, మీకు డ్రెస్సులు ఇచ్చేవాడు, మీకు
క్యాటరింగ్, డెకరేషన్,
డెకరేషన్,
కార్లు ఇచ్చేవాడు, మీకు డెకరేషన్ ఇచ్చేవాడు, మీకు అటుగా హనీ హనీమూన్ బుక్ చేసేవాడు, మీకు వాయిద్యాలు, మీ పంతులు.
వాయిద్యాలు.
అవును
అంటే అసలు ఒక ఇరవై మంది వ్యాపారం. ప్లస్ వాడేం చెప్తాడు, ప్రీ వెడ్డింగ్ షూట్ మళ్ళా అసలు Shooting dais మీద అవుతుంటుంది, కింద గురువులు, పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు, అతిథులు అందరూ ఉంటారు.
అవును, బిఫోర్ the wedding.
అసలు వీళ్ళేదో పిచ్చోళ్ళని చేసి వెదవలార తినిపోండి మీరు అన్నట్టుగానే పిలుస్తారు వీళ్ళు.
వాడు డయాస్ మీద ఇంక వాళ్ళే షూటింగ్ చేసుకుంటుంటారు. పంతులు కూడా పక్కన నెట్టేస్తారు, కెమెరామెన్లు, డైరెక్టర్లు అందరూ ఇదైపోతుంటారు. కొన్ని కొన్నిసార్లు ఈ డైరెక్టరే తాళి పట్టు కడుతుంటాడు, వాడే అంటే ముద్దు పెట్టాలో చెబుతుంటాడు. దాన్ని అంటే మీ పెళ్ళి ఒక ఇరవై మంది ఈవెంట్ వాళ్ళకి లైవ్లీహుడ్ అయిపోయింది, వాళ్ళ బిజినెస్ కోసం మీరు పెళ్లి చేసుకుంటున్నారు. అట్లానే ఈ ఫుడ్ అయినా అంతే, మీకు మీకు ఏం తింటే రిచ్నెస్ ఎవరో మ్యాపింగ్ చేస్తారు. మాకేం అవసరం లేదు నాయన, మాదంటూ మా ఆహారం మాకుంది. భగవద్గీతలు అదే చెప్తారు, గుణం లేనిదైనాను స్వధర్మమే మేలని.
మేలు.
మనకేం ఉన్నదేదో ఉందిరా నాయన, మంది మనం తిందాం, మన పెరుగన్నమో మన కూర మన వ్యవహారమో మనం తిందాము. అసలు మనం ఇవన్నీ స్టార్టప్స్, నాకు నిజంగా హోటల్కి పోతే ఏం ఆర్డర్ చేయాలో తెలియలే, తెలియదు. వాడు పెద్ద ఇది పెడతాడు, స్టార్టర్స్ అంటాడు, soups, starters, main course, desserts, ice creams, ఇన్ని తిని కొన్ని వేలు బిల్ చేయాలి. వాడు బిల్ చేయడం కోసం ఇదంతా చేస్తే ఇదంతా రిచ్నెస్ అనుకుని
అది కూడా వేరే కొత్త కొత్త పేర్లు పెట్టింటాడు, కొమ్ము అని అంటాడు. అది ఏమి అంటే కింద బ్రాకెట్ చూడాలి, ఓహో ఇది చికెనా మటనా కుక్క మాంసమా పంది మాంసమా, అది ఏమి కలిపేసింది, కుక్క మాంసం వేయలే, కుక్కని కలిపినా అదే మేలు, అదేసి దాన్ని చూసి ఓ ఇది కావాలా నాకు, అన్ని రుబ్బేసి నలిపేసి ఏదో చేసింటే ఏదైతే ఏముంది. ఇంకా విచిత్రంగా ఉంటుంది. పెళ్లి మీలో సగం మంది పేషెంట్లే అండి, అందు కొంతమంది ఒబేస్, అది అన్నీ ఇంకా కక్కుర్తి పడి అవన్నీ వేసుకునేసి ఏది తినాలా ఏది తినకూడదు అని కొంచెం తినాలి వీళ్ళ కథ అయిపోయి ఇంకా పారేసిపోతూ ఉంటారు.
ఓకే,
తృప్తిగా తినేంత శక్తి ఆడుంది వీళ్ళకి. పోనీ పెళ్ళికి పోతాడు సాయంత్రము, ఈరోజు మధ్యాహ్నం ఆపేద్దాం భోజనము, పోయిన అది కూడా లే, మధ్యాహ్నం తొక్కి నాలుగు గంటలకు మళ్ళీ తొక్కి మళ్ళీ పోయేది ఆడికి, మళ్ళీ తొక్కమంటే ఏడ తొక్కుతుంది ఇది బండి ఇటు నుంచి మదనపల్లికి పోతే పెట్రోల్ కావాలా, నువ్వు బండి పోగానే ఈడే ఉండి తొక్కదాని ఉండి ఏడ పెట్రోల్ బయట వస్తూ ఉంది, కిందనో పైన బయట వస్తూ ఉంటుంది, వామిటింగ్స్ హాస్పిటల్ సెలైన్ పెట్టించుకుంటాడు. నా వల్ల కాదురా స్వామి అని స్విచ్ ఆఫ్ చేస్తుంది బండి.
బండి
చాలా మందికి స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
వాస్తవం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.